గట్టిగా మూసేది పైపోతావు సంపుతా నాకు దూకుడు ఏందిరా పెద్ద పెడతా సో ఇంత కష్టమైన పని అని తెలియక పెద్ద పోసు కొట్టి మిమ్మల్ని నమ్మి ఈ పని టేకప్ చేశా తెడు వెళ్తే మెట్లు ఎక్కను తెగను ఎక్కను దిగను సరిపోయింది మీరు అంతే ఎల్లడో రావడం తప్ప ఏం ఉపయోగం లేదు మొత్తం ఏదో డౌట్ వస్తుంది అస్సలు కాలా ఎక్స్పోర్ట్ అవ్వలేదు ఇది నేను చెప్పిన మాట కాదు మాల్ ఎవరైతే డైరెక్ట్ గా ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నాడో డాను వాడు చెప్పిన మాట మాలు మీకు ట్రేస్ అవట్లేదు కదా అని మన దేశంలోనే లేదని చెప్పి కథలు చెప్పొద్దు అయితే సార్ ఇంకో నాలుగైదు టీములు పెట్టి తల ఓ దిక్కు పంపి కూమ్మింగ్ ఆపరేషన్ చేస్తే త్వరగా ట్రెస్ చేయొచ్చు సార్ మీ చుట్టాల కూడా తీసుకెళ్ళరా నువ్వెవరు సామి నా కొంప ముంచేటట్టున్నావు ఎట్ట అంటే హడావుడు లేకుండా వెతకాలి గవర్నమెంట్కి ఏమాత్రం ఉప్పొందినా చాలా డేంజర్ ఇన్ని వందల కోట్ల ఎర్రచందనం ఒకేసారి దొరికితే దేశం ఉలిక్కి పడుద్ది కలపకి కాపలా కూడా పెరిగిద్ది ఓకే దీంట్లో ఏది జరిగినా నన్ను లేపేస్తారు సైలెంట్ గానే ఎతకండి కానీ కొంచెం స్పీడ్ పెంచండి

బాగా బతికి చితికిన కుటుంబం ఉంది సార్ కొత్తగా కూర్చో పర్లేదు ఇక్కడ కూర్చుంటాను నీ పేరేంటి తల్లి లక్ష్మి ఇప్పుడే వస్తాను స్కూల్కి వెళ్తున్నావా తీసుకోరా ఇప్పుడు చెప్పు పన ఊరికి ఎప్పుడొచ్చావు నీకు ఒక్కడే కొడుకు కదా బొడ్డోడు ఎలా ఉన్నాడు ఏంటి ఏం మాట్లాడవు అసలేం జరిగింది రామా నువ్వు వెళ్ళి ఆడుకో తల్లి నా జీవితంలో జరిగిన చాలా మలుపుల్లో ఇది కూడా ఒకటి మా వారి పేరు సురేంద్ర మా నాన్నతో పాటు నార్త్ లో కాంట్రాక్ట్లు చేసేవారు నా పెళ్లికి ముందు నుంచి కూడా మా నాన్నకి బాగా ఇష్టమైన వ్యక్తి అమ్మ నాన్న కాలం చేశాక ఇక్కడే సెటిల్ అయ్యాం కాంట్రాక్ట్లలో ఇబ్బందులు వల్ల నష్టాలు వాటితో కష్టాలు కూడా వచ్చాయి వర్మ అనే తన ఫ్రెండ్ ఏదో కొత్త బిజినెస్ ప్లాన్ ఉందంటే కలిస వెళ్ళిన మనిషి తిరిగి రాలేదు నేను ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు కూడా రావట్లేదు అవును ఇవి నీ చేతికి ఎలా వచ్చాయి కొన్ని రోజుల క్రితమే డిప్యూటీ కలెక్టర్ ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను అవునా ఇంట్లో ఇంకెవరు లేరా మా ఆయన్ని వెతుకుతూ రోడ్ యాక్సిడెంట్ లో మా మామగారు కూడా పోయారు ఇవన్నీ చాలా ఉన్నట్టు సురేంద్ర ఉన్నంత కాలం పాలకరింపుకి వచ్చి అతని పార్ట్నర్స్ కూడా ఇప్పుడు డబ్బు కోసం బెదిరింపులకి వస్తున్నారు పోలీసుల చుట్టూ లాయర్ల చుట్టూ నీ ఆఫీస్ విసిగిపోయి రోజుకో లెటర్ పంపుతుంటాను దానివల్ల ఉపయోగం లేదు కనీసం నా బాధ నిరసన తెలిపితే మనసు తేలిక పడుతుంది కదా వీటి వల్ల ఉపయోగం ఇవే నన్ను తీసుకొచ్చాయి ఇకపై ఇది నా బాధ్యత వల్ల ప్రేమలో ఓడిపోయినా ఆ బాధని లోపలే దిగమింగుకుని చిరునవ్వుతో వెళ్లిన రామా నాకు దూరమై దాదాపు ఏడు సంవత్సరాలు అయింది దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్న నన్ను వెతుక్కునొచ్చి భరోసా ఇచ్చి వెళ్తున్న రామాని చూస్తుంటే చాలా జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి ఆ పేరు వినగానే గుడిలో గంట శబ్దం విన్నంత భరోసా వస్తుంది రామారావు ఎస్పీఎల్ గా ఉన్న మా స్కూల్లో ఆడపిల్లలందరం శివంగుల్లా బ్రతికేవాళ్ళం అదేంటో మొదటిసారి రామాని చూసిన రోజు నుంచి మాకేదో తెలియని బంధం ఉన్నట్లు అనిపించింది ఎందుకు పాట మొదలు పెట్టిన లోపలి కాలక్రమేణ మా అనే మాట పోయి మన అనే భావనతోనే బ్రతికేశాం హిందీ లాంగ్వేజ్ అంటే ఏంటి జాతీయ భాష నేషనల్ లాంగ్వేజ్ మీకు తెలుగు రాకపోయినా పర్వాలేదురా హిందీ రాకపోతే మీరెవ్వరూ దేనికి పనికిరారు సార్ మాతృభాషతో పాటు పరిభాష నేర్చుకోవడం తప్పు కాదు సార్ కానీ మాతృభాషను హేళన చేయకూడదు సార్ హిందీ మన జాతీయ భాష కాదు సార్ అధికారిక భాష ప్రతి విషయంలోనూ రామారావు శైలి చూసే విధానం ప్రత్యేకంగా ఉంటాయి గడిచే కొద్దీ మా వయసుతో పాటు మా మధ్య ప్రేమ కూడా పెరిగింది ఇప్పటికీ రెండు బస్సులు వెళ్ళిపోయాయి నువ్వు నన్ను వదలకపోతే లాస్ట్ బస్ కూడా వెళ్ళిపోతాది అవునా నీకు గవర్నమెంట్ జాబ్ అంటే నా అంత ఇష్టమని నువ్వు డిగ్రీ దాని తర్వాత జాబ్ ట్రైనింగ్ల ల కోసం నాలుగేళ్లుగా టౌన్ లోనే ఉంటున్నా ఓపిక్ గా సర్దుకున్నాను ఇక నా వల్ల కాదు ఆ జాబ్ ఏదో వెంటనే కొట్టేసి నా మెట్లు తాళి కట్టి నన్ను పెళ్లి చేసుకోరామా ఒక నెలలో టెస్ట్ ఇంటర్వ్యూ అన్నీ ఆ తర్వాత ఇష్టం ఓకే మళ్ళీ నువ్వు ఊరికి ఇప్పుడు వస్తావు నెల ఇరవై వేల తారీఖు సరేనా రామాతో పెళ్ళి తర్వాత జీవితం గురించి చాలా కళ్ళు కన్నాను ఏ చిన్న సమస్య వచ్చినా మాలో మేమే ఒకరికొకరం సాయం చేసుకునే వాళ్ళం అనుకున్నట్లే రామకి ఉద్యోగం వచ్చింది మా పెళ్ళికి ఏ అడ్డంకి లేదు కదా

ఇగో అబ్బాయి వాళ్ళు వచ్చారు అమ్మాయిని తీసుకురండి అలాగే అండి ఒక్కగానో కూతురు పేరు నందిని ఎవరి అమ్మాయి మాలిని గురించి మీకు తెలుసు కదా తెలిసి వీళ్ళని రమ్మని చెప్పినాను మాలినికి పెళ్ళైపోయినది పెళ్ళయి మాలినికి పెళ్లి జరిగిపోయినాదని తెలిసి నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావు అని నేను బేజారైపోయినా తండ్రిగా నీకు మంచి తోడుని వెతికి పెట్టడం నా బాధ్యత నిర్ణయం నీ అక్కు లేదైనా నాకు కొంచెం టైం కావాలి ఆ తర్వాత నిన్నో మీరే తీసుకోండి నువ్వు నీ ప్రాణం పోయినా నీ స్వార్థం కోసం అయితే వేరే పెళ్ళి ఒప్పుకో ఏదో ఒక కారణం చేతే ఈ పెళ్లి చూసుకుని ఉంటావు నువ్వు దించుకునే తప్పేమీ చేయలేదు మళ్ళీ మన ప్రేమ మన ఇద్దరికి మాత్రమే సంబంధించింది పెళ్లి మన వాళ్ళందరికీ సంబంధించింది ప్రేమ విషయంలో మనలో ఎవరో ఒకరు నిర్ణయం తీసుకోవచ్చు కానీ పెళ్లి విషయంలో మన వాళ్ళందరూ నిర్ణయం తీసుకోవాలి ఎందుకు ఏమిటి అని అడగటాన్ని నేను రమ్మలేదు నిన్ను చూసి చాలా రోజులు కదా చూద్దామని రమ్మన్నాను మళ్ళని చూడు చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు ఏ సమాధానం చెప్పుకోవాలని ఎంత మదన పడ్డానో తెలుసు ఒక పసిపాని కిందకి దించినంత తేలిగ్గా నా గుండెల మీద బరువు మా నాన్న ఆయన పార్ట్నర్ కొడుకుతో పెళ్లి ఫిక్స్ చేసుకుని వచ్చి ఇంట్లో చెప్పినప్పుడు ఆయన మొహంలో నేను ఎప్పుడు చూడని ఒక ఆనందం చూశాను ఆ పెళ్ళి అప్పాలంటే నేను చేయాల్సిన ఒకే ఒక పని నీ పేరు చెప్పడం ఆయన మాట పోవటానికి బాధకి కారణం నువ్వు కాకూడదని నీ పేరు చెప్పలేకపోయాను అంతే పెళ్లి జరిగిపోయింది